మనకు సమాజం ఎంతో ఇచ్చిందని మనం కూడా ఎంతో కొంత తిరిగి ఇవ్వాలని Delhi public school CEO Malka Yashasvi సూచించారు. Delhi public schools Pallavi school సహకారంతో పల్లవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అవసరమైన స్టేషనరీ, ఇతర వస్తువుల్ని పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమాన్ని మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలం లక్ష్మాపూర్ గ్రామంలో శనివారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి మల్కా కొమరయ్య స్ఫూర్తితోనే ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు వివరించారు. రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రణాళికలు తయారు చేశామన్నారు. విద్యార్థి దశ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కీలకమని, ఇప్పుడు ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని నిర్దేశించుకుని అందుకు కృషి చేయాలని విద్యార్థులకు సూచించారు. పరీక్షలు ఎప్పుడు వస్తూనే ఉంటాయని ఒత్తిడికి గురి కావద్దన్నారు.
విలేజ్ లా మూడుచింతలపల్లి మండల్ మేడ్చల్ ఆ, నియోజకవర్గంలో మేము ప్యాడ్స్ పంప్ పంచడం జరుగుతుంది. ఇవాళ మోదీ గారిని ప్రతి ఇంటికి తీసుకెళ్లాలని చెప్పి ప్రతి బీజేపీ కార్యకర్త ఎలాగైతే కొట్లాడుతున్నాడో అలాగే మోడీ గారు మూడోసారి రావాలని అందరం కష్టపడుతున్నాం. దానిలో భాగంగా ఇవాళ మేము మల్కాజ్గిరి పార్లమెంట్లో ప్రతి స్కూల్లో ఏదైతే ఎగ్జామ్స్ రాబోతున్నాయో దానికోసం అని చెప్పేసి మోడీ గారిది ఒక ప్యాడ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇవాళ మన ఇక్కడ చాలా మంది ఒక వేల మంది స్టూడెంట్స్ తరలి వచ్చారు. ఇక్కడంతా ఇవాళ మేడ్చల్ కవర్ చేస్తూ లాస్ట్ ముప్పై రోజుల నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నాము. అండ్ మోదీ గారు మూడోసారి రావాలని చెప్పేసి ప్రోగ్రామ్ చేస్తున్నాం.